దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించడం లేదన్నట్టుగా తయారైంది పార్వతీపురం మన్యం జిల్లా పరిస్థితి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రాంతంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి పెట్టారు. గిరిజనుల జీవితాలను బాగు చేసేందుకు అభివృద్ధి బాధ్యతను ఆయనే తీసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఆయన ఆదేశాలను అమలు చేయాల్సిన అధికారులు మాత్రం అవినీతిలో కూరుకుపోయారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణే భామిని మండలం. ఇక్కడి మండల కార్యాలయంలో జరుగుతున్న అవినీతి గురించి ఇప్పటికే ఎన్నో కథనాలు అందించింది MahaprasthanamTV. అక్కడి ఎంపీడీఓ, కంప్యూటర్ ఆపరేటర్ ఎంతకు తెగించారో కూడా మీకు వివరించాం. అది తట్టుకోలేకే మాకు లీగల్ నోటీసులు కూడా పంపించారు. ఇక్కడ మొన్నటిదాకా ఎంపీడీఓగా చేసిన కృష్ణారావు గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఆయనకు తాగుబోతు కృష్ణారావు అనే పేరు కూడా ఉంది. ఎప్పుడూ తాగుతూ ఊగుతూనే ఉంటారీయన. ఆఫీసులోనే బార్ ఓపెన్ చేశారు. అంతటి మహానుభావుడు ఇక ప్రజల కష్టాల గురించి ఏం పట్టించుకుంటారు? అందుకే అన్ని విషయాలపై కంప్యూటర్ ఆపరేటర్ రఘు మీదే ఆధారపడతారు. దీంతో రఘు ఆడింది ఆట, పాడింది పాట. మండలంలో 27 గ్రామ పంచాయతీ అధికారుల డిజిటల్ కీస్ ఈయన వద్దే ఉండడంతో అందిన కాడికి దోచుకుంటున్నారు. ఎవరికి బిల్ పాస్ కావాలన్నా రఘు ఓకే చెప్పాల్సిందే. కృష్ణారావు ఎప్పుడూ మందులోనే ఉండడంతో అభివృద్ధిని పట్టించుకునేవారే లేకుండా పోయారు. అందుకే భామినితో పాటు 27 గ్రామాల్లో ఎక్కడ చూసినా మురికి కంపే, ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. జనం వీధుల్లోకి రావాలంటేనే భయపడే పరిస్థితి. వీధుల్లో నడవాలంటే ముక్కు మూసుకుని నడవాలి. అలా తయారైంది భామిని మండలంలోని పరిస్థితి. కృష్ణారావు తాగే ఆఫీస్కు వచ్చేవారు, తూగుతూ పడిపోయేవారు, ఆఫీస్లోనే ఎంచక్కా పడుకునేవారు. ఉన్నతాధికారులు ఈయన పరిస్థితిని చూసి వార్నింగ్ ఇచ్చారు. అయినా మారకపోవడంతో సస్పెండ్ చేశారు. ఆయన బాధ్యతలను వసంతకుమారికి అప్పగించారు. ఇక ఆమె గురించి కూడా గతంలోనే చర్చించుకున్నాం మనం. ఇక కృష్ణారావు హయాంలో రఘు దోపిడీకి అడ్డులేదనే టాక్ నడిచింది. 27 గ్రామ పంచాయతీల నిధులు రఘు జేబులోకే వెళ్లాయని ప్రచారం. గతంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఎల్ఈడి లైట్లు మంజూరయ్యాయి. అయితే ఇందులో కొన్ని మాత్రమే గ్రామాలకు చేరుకున్నాయి. మిగతా నిధులు దారిమళ్లాయి. ఆ డబ్బులన్నీ కంప్యూటర్ ఆపరేటర్ రఘు, ఆయన భార్య పోతల శైలజ అకౌంట్లలో జమయ్యాయని స్థానికులు చెప్పుకుంటున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై పార్వతీపురం కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తున్నా చర్యలు మాత్రం శూన్యం. మరి ఇంత జరుగుతుంటే Parvathipuram DPO Kondalarao, ZP CEO Sridhar Raju, Palakonda DLPO Ramprasad ఎందుకు స్పందించడం లేదనేదే $1 మిలియన్ ప్రశ్న.
ఇక రఘు అవినీతి గురించి దిమ్మ తిరిగిపోయే ఆధారాలు సేకరించింది మహాప్రస్థానం. అవన్నీ వచ్చే ఎపిసోడ్స్లో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. అవినీతి సొమ్మును కక్కించేదాకా తగ్గేదే లేదని మరోసారి తేల్చి చెబుతాం.